నేడు కరీంనగర్ జిల్లా కేంద్రంలోని జ్యోతినగర్లో ఘనంగా ఫస్ట్ క్రై ఇంటెల్లి టాట్స్ ప్లే స్కూల్ని ప్రారంభించిన కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్. ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి, రిబ్బన్ కట్టింగ్తో ఫస్ట్ క్రై స్కూల్ను ఘనంగా ప్రారంభించారు. ఈ ప్లే స్కూల్లోని టీచింగ్ మెథడ్ను, ఎడ్యుకేషన్ మెటీరియల్, ఎడ్యుకేషన్ విధానము, ప్లే ఐటమ్స్ని మరియు ప్లే స్కూల్ సౌకర్యాలని పర్యవేక్షించి ప్లే స్కూల్ యాజమాన్యాన్ని ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమానికి మాజా తాజీ 57వ డివిజన్ కార్పొరేటర్ బండ సుమా రమణారెడ్డి, మాజీ 58వ డివిజన్ కార్పొరేటర్ రాపర్తి విజయ, పాఠశాల చైర్మన్ మోత్కూరి ఆకాష్, డైరెక్టర్ మోత్కూరి రజనీకాంత్, వివిధ నాయకులు, ప్రముఖులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు ఆకాష్. ఈరోజు మనం ఇక్కడ ఫస్ట్ క్రై స్కూల్ ఓపెన్ చేస్తున్నాము. ఫస్ట్ క్రై అనేది ఏంటంటే ఏషియాలో largest children related platform, similar to Amazon and Flipkart ఎలానో మనందరికీ పిల్లలకు వచ్చేసి ఫస్ట్ క్రై అనేది ఏషియాలోనే లార్జెస్ట్ ప్లాట్ఫామ్. వాళ్ళు ఇండియా మొత్తం అక్రాస్ స్కూల్స్ ఓపెన్ చేస్తున్నారు. అండ్ కరీంనగర్లో మనం ఫస్ట్ టైం ఈరోజు ఓపెన్ చేసాము. అండ్ దీంట్లో వచ్చేసి స్పెషాలిటీస్ ఏంటంటే కరికులం ఓక్రిడ్జ్ ఇంటర్నేషనల్ కరికులం ఫాలో అవుతాము. అది కూడా NEP certified. NEP stands for National Education Policy. And ఇంకో విషయం ఏంటంటే ఈ centre completely run by women. అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ ఏంటంటే ఆల్ ఓవర్ అక్రాస్ ఇండియా కూడా ఎనీ సెంటర్ మీరు వెళ్తే కంప్లీట్లీ రన్ బై ఉమెనే ఉంటుంది అన్ని సెంటర్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే it's a very child friendly environment and safe environment. అంటే మనకు కంప్లీట్ మీరు స్కూల్ మొత్తం చూస్తే సీసీటీవీ కవరేజ్ ఉంటుంది across the school, inside and outside. And లోపల కూడా ఫ్లోరింగ్ కానివ్వండి, బయట లాన్ కానివ్వండి, ప్లే ఏరియా కానివ్వండి, కంప్లీట్లీ ప్రొటెక్టెడ్ ఉంటుంది. పిల్లలు పడ్డా దెబ్బలు తాకకుండా, ఓకే, ఆడుకునేటప్పుడు ఏదైనా అయినా కూడా ఏం జరగకుండా అన్ని సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవడం జరిగింది. And last but not the least ఏంటంటే ఆల్ ఆఫ్ these facilities మేము చాలా రీజనబుల్ ఫీ తోటి ప్రొవైడ్ చేస్తున్నాము. స్టార్టింగ్ LKG, nursery and PP1, PP2 ఇలా ఉంటాయి. టాడ్లర్ నుంచి 2 year baby to 6 year baby వరకు మన దగ్గర క్లాసెస్ ఉంటాయి. అందరికీ కూడా ఏంటంటే fee ranges from 40 to 50,000 మాత్రమే. అదే అండి.